మీరు ఏ రకంగా తర్ఫీదు ఇచ్చి వాళ్ళు ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతారో, మేము ఈ రోజే పేరెంట్స్గా మేము ఏం చేయాలో మీరు ఏమైనా అడగండి, తప్పకుండా మేము కోఆపరేషన్ చేస్తాం. ఆ నిదర్శనం ఇప్పుడు మీ ఈ మేనేజ్మెంట్లో మినర్వా స్కూల్స్ వాడికి ఒక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా వచ్చిన స్కూల్లో ఒక నూరు మంది పైగా పేరెంట్స్ పిల్లల దగ్గరుండి జాయిన్ చేశారు అంటే చాలా చక్కటి విషయం, చాలా చిన్న విషయం కాదండి అది. మేనేజ్మెంట్కి ఒక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న ప్రిన్సిపల్ గారు కూడా చాలా కష్టపడ్డారు. ఒకటి, ఇప్పుడు వచ్చిన ఈ వంద మంది స్టూడెంట్స్ కూడా ఒక్కొక్కరు అడుగుతారు, మీ స్కూల్లో అంటే ఏ స్కూల్లో మీ పిల్లవాడిని జాయిన్ చేశారు అని అడుగుతారు. ఆ ఒక్క పిల్లవాడు ఇంకో నలుగురు స్టూడెంట్ తీసుకొస్తాడు, తప్పకుండా తీసుకొస్తారు. సో ఇంకొక విషయం ఏంటంటే తల్లిదండ్రులు, గురువు, ఈ ముగ్గురు ప్రధాన పాత్ర ఎట్లా ఉంటుందంటే మానవ జీవన విధానము ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే ఈ ముగ్గురు పాత్ర చాలా ప్రధానమైనది. వాడిలో ఉన్న జ్ఞానం ఎంతవరకు ఉంది అది మనకు ముందు అర్థమైందా లేదా అని గురువు గ్రహించగలగాలి. చూసారా, తల్లి తండ్రి గురువు పాత్ర ఎంత చక్కటి పాత్ర అంటే, మీ పిల్లవాళ్ళు ఇక్కడ వచ్చిన పిల్లవాళ్ళందరినీ నేను చూస్తున్నాను, చాలా సంతోషపడుతున్నాను. పెద్దవాళ్ళగా చిన్నవాళ్ళకి అదృష్టం ఏంటంటే ఈ పెద్దవాళ్ళు అందరి ఆశీర్వాదం ఆ పిల్లలకి కలిగింది ఈరోజు ఈ క్షణం. తల్లిదండ్రులకు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, పిల్లలు తీసుకొచ్చిన తల్లిదండ్రులకి. ఎందుకంటే ఇలాంటి అదృష్టం ఎవరికి దొరకదండి. మేము అలాంటి చిన్నపిల్లలు గురుకులంలో చదువుకున్న విధానమే ఈరోజు మమ్మల్ని ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఈ సంఘంలో ఇలాంటి మలినమైపోయిన ప్రపంచంలో మానవ మనుగడగా అంటే ఆ ఉన్నతంగా తీర్చిదిద్దబడిగే స్థితిలో వెళ్ళగలిగాము అంటే మా సాధన, మా గురువులు మాకు ఎంత చక్కటి విద్యను అందించారో ఒకసారి ఆలోచన చేయాలి. ఇంక మీరు ఇంకొక కొత్త ప్రశ్న వేయొచ్చు, ఏమయ్యా మీరు ఇంత బాగా మాట్లాడేస్తున్నారు, మీరు బాగా చదువుకుని ఉండొచ్చు, మరి మీరేం ఉద్యోగం సద్యోగం చేస్తున్నారు అని అని ఉండొచ్చు. మేము ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ అండి గురుకులంలో. నా సహసలు అంటే నా స్నేహితులందరూ కూడా ముప్పై ఐదు మంది కూడా విదేశాల్లో ఉన్నారు, చక్కగా చదువుకున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. నేను ఒక్కడినే ఏం చేస్తున్నాను, ఉద్యోగం లేదు. మీరు అనొచ్చు. ఒకటే విషయం అండి, ప్రతి పిల్లవాడిలో ఒక్కొక్క విషయము దాగి ఉంటుంది. అది అది వారు పుట్టుకతోనే తెచ్చుకుంటారు ఆ వరం. ఆ దాన్ని గ్రహించడం చాలా కష్టం అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిగ్రీ. సార్ చెప్పారు, నా పిల్లవాళ్ళు బాగా చదువుకున్నారు, నేను చెప్పిన స్టూడెంట్స్ అందరూ విదేశాల్లో ఉన్నారు, వీరందరూ అని అంటారు. అయితే విషయం, ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో ఉన్న పిల్లలందరూ కూడా అంటే ప్రపంచంలో అంతటికీ కూడా భారతదేశం చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈరోజు. ఎందుకు ఈ భారతదేశంలో పుట్టిన పిల్లలందరూ కూడా అదృష్టవంతులండి, ముఖ్యంగా అదృష్టవంతులు. అందులో నేను ఒక్కడిని అని అనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే నేను చదువుకున్న చదువు గురువులతో పూర్తిగా మమేకమైబడ్డ చదువు. ఇప్పటికీ నేను నిత్య విద్యార్థిని, ఎప్పుడు చదువుతూనే ఉంటాను.
అంటే నా మరణం అంటే నా జీవితం పూర్తిగా అయిపోయేంత చివరి క్షణం వరకు కూడా చదువుతూనే ఉంటాను. అంటే మీరు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి గ్రహించుకోవాలి. అలాగని మిమ్మల్ని ఏమి కించపరచడంలే, మీరు కూడా విద్యార్థులే, బాగా చదువుకోవచ్చు. ఎప్పటికప్పుడు మేనేజ్మెంట్తో నేను ఏ స్థితిలో ఉన్నానండి, నా లైఫ్ని నేను ఎలా లీడ్ చేయాలి, నా పిల్లలకి నేను ఏ విధంగా చెప్పాలి, నా పిల్లల కోసం నేను ఏం చేయాలి, పేరెంట్స్ మీరందరూ కూడా అడిగి తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొకటి మా- మంచి మాట ఇచ్చారు, స్కూల్ పరిధి అనేది పవిత్రమైన స్థానం అండి. ఆ స్థానాన్ని అందరూ గౌరవించాలి. ముఖ్యంగా గురువు గారికి మనం పూర్తిగా ఎప్పుడూ కూడా ఒడంబడి ఉండాలి. నా పిల్లవాడు ఎలా చదువుతున్నాడు అని అడగండి, మీరు ఆరోగ్యంగా పిల్లల్ని స్కూల్కి ఏ విధంగా పంపిస్తున్నారు అని పాత్రే పోషించండి. మిగతా విషయాలు వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే గురువు గారు తాలూకా విద్య ఎట్లా ఉంటుందంటే, ద్రోణాచార్యుడి గురించి మనం చాలా విషయాలు విన్నా ఉంటాం ఉంటాం మహాభారతంలో. విషయం ఏంటంటే, బాగా ఉన్నతమైన విద్యార్థికి విద్య చెప్పడం అనేది గొప్పతనం కాదు. ఇక్కడ చూడండి బాగా, అందులో ద్రోణాచార్యుడు ఏం చేశాడు, అర్జునుడి ఆత్మను ఎంచుకున్నాడు. అంటే వారు చాలా ఉన్నతమైన వ్యక్తి అని అందరికీ తెలిసిన విషయాలే. ఇందులో దాగుడుమూతలుగా అంటే గురువు గారు చెప్పిన విషయాలు తెలుసుకుని విద్యార్థి తన గురువు గారు సమానంగా తయారవడం పెద్ద గొప్పతనం కాదు. చాటుమాటుగా ఉండి చూసి ఈ కుర్రవాడు ఎందుకు పనికిరాడని రిజెక్ట్ చేశారు చూడండి. ఆ స్టూడెంట్ ఎవరో కాదండి, ఏకలవ్యుడు. ఆ అతను అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి అనమాట. అంటే మనం మనం ప్రత్యక్షంగా చూడాలని అనుకుంటే అబ్దుల్ కలాం గారు ఒక మహాపండితుడి దగ్గర ఏదో ఊరకే వారి తల్లిదండ్రులు ఏదో సేవ చేసుకుంటూ ఉంటే ఆ వెనకాల వెళ్తూ ఉండేవాడు అనమాట. అట్లాగా వారు చేస్తున్న విన అంటే వారు చెప్పి మాట్లాడుకుంటున్న విషయాలన్నీ వింటూ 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 ఈరోజు భారతదేశంలోనే ప్రపంచంలోనే ఒక ఉన్నత వ్యక్తిగా ఎన్నో అవార్డులు గ్రహించిన వ్యక్తిగా అనమాట. అంటే అలాగే ఇక్కడున్న విద్యార్థులు కూడా ఎందరో అతిరథ మహారథులు అందరూ ఉన్నారు. బాగా చదువుకున్న పిల్లలందరూ కూడా వేరు వేరు స్కూల్లో బాగా అడాప్ట్ అయిపోయి ఉన్నారు. మా ఒక స్టూడెంట్ అండి, మాకు నెంబర్ వన్ స్కూల్ అండి ఇది, మీ స్టూడెంట్ వల్ల మాకు మంచి పేరు ఉందండి, వీడిని ఎక్కడ పంపించకండి, మీకు కావాలంటే మీకు ఇంటికే తెచ్చి ఇచ్చేస్తాం, ఇలా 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 అన్నీ మీకు లబ్ధులు చూపించారు. ఇప్పుడు వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా అంతో ఎంతో బాధపడిన వాళ్ళే. ఎందుకు ఈ చదువు పనికిరాడండి వీడు అని టీచర్స్ చెప్పారు. ఏమని తల్లిదండ్రులకి, మీ కుర్రవాడు ఏంటి హోంవర్క్లు చేయటం లేదండి, ఏదో మేము పెట్టిన రూల్స్ ప్రకారం ఫాలో అవటం లేదండి అని చెప్తూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి, వాళ్ళు ఏంటి నెపం తల్లిదండ్రుల మీద తోసేశారు. అంటే ఇలాంటి స్కూల్స్ అవన్నీ కూడా దయచేసి ఎవరు ఎంకరేజ్ చేయకూడదండి. నెంబర్ వన్ స్టూడెంట్కి మీరు చెప్పేది ఏమీ లేదు, కానీ ఏమాత్రము చదువు లేని వాడికి చదువు చెప్పి చక్కగా వాడిని ఒక ప్రయోజకుడు చేయమని నేను కోరుకుంటాను. అలా ప్రయోజకుడు చేసిన వ్యక్తిగా నాన్నగారు ఎంతో కూడా చాలా ఉన్నతమైన స్థానం, మనకి ఎన్నో ఉదాహరణలు చెప్పారు. దయచేసి ఎక్కువ సమయాన్ని కూడా మీకోసం నేను కేటాయించడం బాగోదు, చాలా పెద్దలు అంటే వేచి ఉన్నారు.